To all, good morning, welcome to my channel Swapna's World. నేను మీకు లాస్ట్ బ్లాగ్లో చెప్పినట్టు ఒక మంచి న్యూస్ తోటి అయితే వస్తా అని చెప్పాను కదా, ఆ వీడియోనే నేను మీతో షేర్ చేసుకోవడానికి అయితే వచ్చాను. అయితే ఇది నేను లాస్ట్ మంత్ తొలేకాదశి రోజే మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నాను. బట్ కొన్ని రీజన్స్ వల్ల వద్దు, ఇప్పుడే చేసుకో చేయకూడదు అనే ఉద్దేశంతో అయితే నేను అనౌన్స్ చేయలేదన్నమాట. ఇప్పుడైతే ఆ గుడ్ న్యూస్ తోటి అయితే మీ ముందుకు వస్తున్నాను. సో అందరికీ కూడా ఏమంటారు రిలేటెడ్గా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండ్ అలాగే హ్యాపీ రాఖీ పౌర్ణమి అండ్ అలాగే హ్యాపీ కృష్ణాష్టమి. సో ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాతకి నేనైతే మీతో షేర్ చేసుకున్నాను. డెఫినెట్గా స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, హాయ్ అందరికీ నమస్కారం, welcome to my channel Swapna official. ఈరోజైతే ఒక గుడ్ న్యూస్ తోటైతే మీ ముందుకైతే వచ్చేసాను. అంతకంటే ముందు అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అందరు బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇంకా కావాలి, మీ సపోర్ట్ నాకు ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ గుడ్ న్యూస్ ఏంటో ఈ తొలేకాదశి రోజున మీతో నేను షేర్ చేసుకోవాలని మీ ముందుకు వచ్చేసాను. మొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు నోటిఫికేషన్స్ ద్వారా వచ్చేస్తాయి. లేట్ చేయకుండా ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. So let's get into the video. Hi, ఏంటా గుడ్ న్యూస్ అని అనుకుంటున్నారా? సో మీకు గుడ్ న్యూస్ కాకపోవచ్చు, బట్ నాకైతే అది గుడ్ న్యూస్ అనే చెప్పాలి. యాక్చువల్గా మీరు నేను లాస్ట్ వ్లాగ్ అయితే షేర్ చేశాను, అది ఒకవేళ మీరు చూడకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూసేసేయండి. అలా జరిగిన వాళ్ళకి మళ్ళీ కావాలి, మళ్ళీ అలా మనకి సక్సెస్ కానీ ఇలా వచ్చినప్పుడు అది గుడ్ న్యూసే అవుతుందన్నమాట. సో నాకైతే గుడ్ న్యూస్ అదేంటో నేను షేర్ చేసుకుంటాను. అంతకంటే ముందు మీరు వెళ్ళి నా యొక్క సాడ్ స్టోరీ అయితే చూసేసి రండి, ఆ తర్వాత ఈ వీడియో అయితే చూడండి. సో ఏం లేదనమాట, యాక్చువల్లీ ఇంత మంచి రోజు మీకు అనౌన్స్ చేయడం నాకు ఇంకా హ్యాపీగా ఉంది. అండ్ నేను ఎందుకు అనౌన్స్ చేస్తున్నాను అని అంటే, మీకు తెలిసినట్టుగా రీ రీసెంట్గా న్యూ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను కదా, మీ ఎంకరేజ్మెంట్ నాకు కావాలి. యా ఏంటి అనేది నేను చెప్తాను. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేయండి. సో that నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. అండ్ మీ సపోర్ట్ నాకు ఇంకా ఫర్దర్గా ఇస్తారు అనేసి ఈ యొక్క ఈ యొక్క గుడ్ న్యూస్ని మీతో ఇంత మంచి రోజున షేర్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఆనందంగా ఉందన్నమాట. యా ఈ తొలేకాదశి రోజున మీతో షేర్ చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, yeah iam pregnant. So చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇన్ని రోజుల నుంచి నేను అనౌన్స్మెంట్ చేయాలి చేయాలి అనుకుంటున్నాను, కానీ ఇప్పుడే చేయకూడదు. ఎందుకు అనంటే మనకి తెలియకుండానే మనది లాస్ట్ టైం సాడ్ ఇన్సిడెంట్ అలా జరిగింది కదా. సో అందుకోసమే ఎవరు కూడా ఫస్ట్ మంత్లో, సెకండ్ మంత్లో కానీ, థర్డ్ మంత్లో కానీ, ఫిఫ్త్ మంత్ వచ్చిందాక ఎవరికి అనౌన్స్మెంట్ చేయాలి అని అనుకోరు అనమాట. రిలేషన్స్కి కానీ, ఇంట్లో అంటే కొంచెం దూర బంధువులకు కానీ చెప్పాలి అని అనుకోరు, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి కూడా చెప్పాలి అని అనుకోరు అనమాట. సో అందుకోసమే నేనైతే ఇన్ని రోజులైతే అనౌన్స్మెంట్ చేయలేదు. ఇప్పుడు సెకండ్ ట్రిమిస్టర్లోకి అయితే అడుగు పెట్టాను కాబట్టి ఈ మంచి విషయాన్ని ఇంత మంచి రోజున మీతో షేర్ చేసుకుంటే ఇంకా మనకి మంచి జరుగుతుంది, మీ బ్లెస్సింగ్స్ నాకు ఇస్తారు అనే ఒక మంచి పాజిటివ్ ఉద్దేశంతో అయితే ఈ యొక్క మంచి గుడ్ న్యూస్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా అనుకొని ఈరోజైతే షేర్ చేసుకున్నాను. హోప్ నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. నేను ఇంకొకటి ఆశించేది ఏంటి అని అంటే మీ బ్లెస్సింగ్స్ నాకు కావాలి. నేను మళ్ళీ డెలివరీ అయ్యే లోపు నాకు యూట్యూబ్లో యూట్యూబ్లో మానిటైజేషన్ కానీ సక్సెస్ కా కానీ రావాలి అని నేను కోరుకుంటున్నాను. ఎందుకు అంటే మీ అందరికీ తెలుసో తెలీదో, యాక్చువల్గా నాది అలా అయిపోయిన తర్వాతకి చెప్తాను, ఇందులోనే చెప్తాను మీకు. యాక్చువల్గా నేను జాబ్ చేసేదాన్ని హెచ్డిఎఫ్సి బ్యాంకులో అయితే నేనైతే ఆఫీసర్గా జాబ్ చేసేదాన్ని. సో నా స్టోరీ మీరు చూడలేదు కదా, చూడకపోతే వెళ్ళి చూసేసేయండి, నేను పెట్టున్నాను లాస్ట్ వ్లాగ్ సాడ్ స్టోరీ. అలా మిస్కరేజ్ అయిపోయిన తర్వాతకి ఎనీవే నేను మిస్కరేజ్ లీవ్స్ తీసుకున్నాను, రెస్ట్ తీసుకొని మళ్ళీ నేను కంటిన్యూ జాబ్ చేశాను. ఆఫ్టర్ ఫోర్ మంత్స్ తర్వాత నాకైతే కన్ఫర్మ్ అయింది pregnent. కన్ఫర్మ్ అయిన తర్వాతకి వన్ మంత్ బాగానే వెళ్ళాను. సెకండ్ మంత్ పడంగల్నే నాకు స్ట్రెస్ వల్ల అండ్ అలాగే ఈ జర్నీ అనేది చాలా ఉండిందనమాట. అంటే టూ మెట్రోస్ అయితే నేను షిఫ్ట్ కావాలి. ఆ జర్నీ స్ట్రెస్ టైమింగ్స్ కూడా ఎక్కువనే. ఎయిట్కి ఎయిట్ థర్టీకి ఇంట్లో స్టార్ట్ అయితే మళ్ళీ నేను ఎయిట్ ఫార్టీకి ఇంట్లో రీచ్ అయ్యేదాన్ని. అన్ని టైమింగ్స్, అంత జర్నీ స్ట్రెస్ నా బాడీ తీసుకోలేకపోయింది. Because of before నాకు అలా జరిగినందుకు ఏమో తెలియదు, కానీ అలా జరగడం వలన అండ్ అలాగే నాకు ఆ రోజు ఎమర్జెన్సీ అయినుండే అనమాట. అంటే నేను హాఫ్ డే కోల్డ్ కఫ్ అయింది యాక్చువల్లీ. సెకండ్ మంత్ పడంగానే కోల్డ్ కోల్డ్ కాఫ్ అయ్యి ఆ తర్వాత నాకు ఎందుకు బాడీ అంతా ఇంకా హార్మోన్ చేంజెస్ అవుతాయి కదా, అలా తర్వాత నాకు ఎందుకు ఆ రోజు కూడా ఎమర్జెన్సీ లాగా అయిపోయి చాలా నేను ఉండలేని సిచ్యువేషన్ అనమాట ఆఫీస్లో. అది కాక సడన్గా నాకు పర్సనల్ ఇష్యూ, అది చెప్పుకో చెప్పుకోకూడనిది అయితే నాకు జరిగిందనమాట. సో అది ఇమీడియట్గా నేను పర్మిషన్ తీసుకొని ఇంటికి వచ్చేసి ఆ డే ఇంట్లోనే ఉన్నాను. ఇంట్లోనే ఉండి దానికి కావాల్సిన ప్రికాషన్స్ తీసుకొని నెక్స్ట్ డే ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళి ఎర్లీ ఎర్లీ స్టేజ్ స్కానింగ్ అయితే చేశారు. అండ్ అలాగే ట్యాబ్లెట్స్, మెడిసిన్స్ కూడా ఇచ్చారు. నేను అయితే నేనేమనుకున్నానంటే ఈ pregnent కూడా మిస్క్యారేజ్ అవుతుందేమో అని చాలా బాధపడి ఆ రోజు పర్మిషన్ తీసుకొని ఇంటికి వచ్చిన రోజు చాలా అంటే చాలా ఏడ్చానమాట. సో దేవుడి దయవల్ల అయితే ఏమి కాలేదు, అంతా బాగుండింది. ఇంకా టూ టైమ్స్ నా డౌట్ కోసం అయితే నాకు ఫస్ట్ అలా అయిపోయింది కదా, అందుకు ఆ డౌట్ కోసం నేనైతే two times early stage scannings అయితే చేయించుకున్నాను. చేయించుకున్న తర్వాత అంతా ఫైన్, బాగానే ఉంది. ఇంకా నేను డి ట్వంటీ డేస్ లీవ్ తీసుకే తీసుకున్నాను. ఆ తర్వాత మేము డాక్టర్ని సజెషన్ అడిగామన్నమాట. డాక్టర్ ఎలా ఇప్పుడు మరి తను జర్నీ చేయాలి, స్ట్రెస్ అవుతుంది, ఇలా ఫస్ట్ ఇలా అయింది కదా, సో ఇప్పుడు మీ ఒక సజెషన్ ఏమిస్తారు అని అడిగినప్పుడు డాక్టర్ చెప్పింది ఏంటి అని అంటే, సో యా మీకు అలా భయం వేస్తుంది కాబట్టి, సో మీకు ఇలా అయ్యింది కాబట్టి మీరేం చేయండి, ఫస్ట్ మీరు ఏమంటారు బేబీ ప్లాన్ చేసుకోండి, ఆఫ్టర్ కెరియర్ ప్లాన్ చేసుకోండి అని సజెషన్ ఇచ్చారు. ఇంకా మేము కూడా ఫ్యామిలీలో నేను మా హస్బెండ్ గారు అయితే మాట్లాడుకొని ఈ స్టెప్ అయితే తీసుకొని ఇంకా నేనైతే జాబ్కి రిజైన్ చేసేసి ఏమంటారు నోటీస్ పీరియడ్ కూడా నేను చేయలేదన్నమాట. ఇమ్మీడియట్గా స్టాప్ చేశాను because of my baby కోసము. యా ఎందుకంటే ఆఫీస్లో నేను ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ చేశాను. చేసిన తర్వాతకి అందరు one by one one by one one by one అలా pregnent అవుతూ ఉంటే ఇంకా నాకు కూడా యా మనం సెటిల్ కావాలి సెటిల్ కావాలి అని అంటే ఇయర్స్ పోతూ ఉంటాయి, కానీ మనం సెటిల్ కాకుండా అక్కడే ఉంటామన్నమాట. మనకైతే ఏమైతే అప్పులు లేవు కదా. సో యా మనము ఇప్పుడు మనకి ఒకటే బేబీ ఉంటే ఆ బేబీకి ఇంకొకరు తోడు అనేది ఉండరు. సో ఇంకా మా మమ్మీ ఊరికే అలాగే అంటూ ఉండేదన్నమాట. ఇంకా మేము కూడా డెసిషన్ తీసుకున్నాం. మా ఇంట్లో కూడా అందరూ అంటూ ఉండేవాళ్ళు, బట్ వాళ్ళకి తెలియదు కదా మేము ప్లాన్ చేయలేదు, మేము వద్దనుకుంటున్నామని. సో ఇంకా నేను మా హస్బెండ్ గారు మాట్లాడుకొని, యాక్చువల్లీ నాది డెసిషను, సో నేనే డెసిషన్ తీసుకొని యా నాకు కూడా ఆశ కలిగిందనమాట. ఎందుకంటే ఫస్ట్ కొంచెం అవగాహన అవగాహన లేని ఏజ్లో మనకు మ్యారేజ్ కాగానే pregnent వచ్చింది, కనేసాము. బట్ ఇప్పుడు అన్నీ తెలిసాక నాకు కూడా ఎందుకో యా నేను కూడా pregnent అయితే బాగుండు, నాకు కూడా ఎందుకో నాకు కూడా ఆశలు కలిగాయి అనమాట. అలా ఇంకా నేను కూడా డిసైడ్ అయ్యి ప్లాన్ చేస్తే సెకండ్ది అలా అయిపోయింది. సో ఇప్పుడు ఇంకా దేవుడి దైవంలో అంతా బాగానే ఉంది. హెల్త్ పరంగా చాలా హ్యాపీగా ఉన్నాను. జాబ్ మానేసి ఇంట్లోనే ఉంటున్నాను. బేబీ కూడా హెల్తీగా ఉందని చెప్పారు. అండ్ ఎన్టీ స్కాన్ కూడా అయ్యిందనమాట. నేను డెఫినెట్గా నెక్స్ట్ వీడియోలో అయితే నా ఎన్టీ స్కాన్ మీతో షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ విజిట్ అయితే నైన్త్కి ఉందనమాట. సో అప్పుడు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఇకపై మన ఛానల్లో డెఫినెట్గా pregnent స్టోరీస్ అయితే పెడుతూ ఉంటాను అనమాట. డెఫినెట్గా స్కిప్ చేయకుండా చూ చూడండి. ఇది నా స్టోరీ అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ నా హెల్త్ అంతా పర్ఫెక్ట్గా ఉంది, బాగుంది. మీ బ్లెస్సింగ్స్ నాకు ఇవ్వండి. అండ్ అలాగే ఎవరన్నా నా నేను ఇష్టం లేని వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్లీజ్ నాకు దిష్టి అయితే పెట్టకండి. అండ్ అలాగే మీ బ్లెస్సింగ్స్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బ్లెస్ చేయండి, అంత బాగుండాలని బ్లెస్ చేయండి, హెల్దీ బేబీ రావాలి అని బ్లెస్ చేయండి, ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ గుడ్ న్యూస్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంట్లో అందరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ అలాగే ఇంకొక విషయం ఏంటి అని అంటే మా సిస్టర్కి అయితే మా సిస్టర్ కూడా pregnent ఉండే, రీసెంట్గానే తను కూడా డెలివరీ అయిందనమాట. అండ్ తనకు కూడా తనకి బేబీ బాయ్ అయితే పుట్టాడు. So congrats Krupa, congrats many more. And నువ్వు పడిన కష్టానికి దానికి దేవుడు నీకు అంత మంచిగా చేశాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అండ్ అలాగే ఈ వీడియో మీకైతే నచ్చింది, యూస్ఫుల్ అయ్యింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. అండ్ అలాగే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఫస్ట్ ఇలా స్టోరీ చూసేసేయండి, ఆ తర్వాత మీకు అంతా నచ్చుతుందనమాట. ప్లీజ్ ఈ వీడియోని షేర్ చేయండి ఇంకొంచెం మందికి. అండ్ అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేసి ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా అందరినీ వేడుకుంటున్నాను. అందరికీ ఇంకొక మరొకసారి తొలి ఏకాదశి శుభాకాంక్షలు. Bye bye, take care, have a nice keep watching my channel. Singarayakonda అమ్మాయి తగ్గేదేలే.
Thanks for watching. Please do share, like, comment and subscribe to my channel. Take care. Bye bye.